ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఫార్టీ పర్సెంట్ పోలైనట్టు అధికారికంగా లెక్క చెప్తున్నాయి. Forty point two six percent ఒంటి గంట వరకు అనమాట. విజయవాడ సెంట్రల్ వచ్చేసి ముప్పై ఏడు పాయింట్ పన్నెండు, విజయవాడ ఈస్ట్ నలభై రెండు పాయింట్ మూడు. విజయవాడ ఈస్ట్లో బాగా పోలైంది. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది సమస్యాత్మక కేంద్రాలను గుర్తించి ఆ కఠినమైన నిర్దిష్టమైన చర్యలు చేపట్టారు. మూడు ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగు పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ పెట్టారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది పోటీ పడుతున్నారనమాట. ఇరవై ఐదు లోక్సభ బరిలో ఉన్న నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు. మొత్తం నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది ఓటర్లు. జోరుగా కొనసాగుతుంది హై వోల్టేజ్ ఓటింగ్ అనమాట. అంటే రాష్ట్రంలో మునుపెన్నడూ జరిగినంత ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఓటర్లు అయితే వరదలాగా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళల్లో చైతన్యం మామూలుగా లేదు. అలాగే పోలింగ్ కేంద్రాలకు విఐపీల తాకిడి బాగుంది. విఐపీలు కూడా ఈసారి బాగా ఎక్కువగా వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మొత్తం మన రాష్ట్రంలో పన్నెండు వేల నాలుగు వందల ఎనభై మూడు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నట్టు గుర్తించారు. ఈ సమస్యాత్మక కేంద్రాలు మాత్రం అతి క్లిష్టంగా, అతి కష్టంగా, చాలా ప్రతిష్టాత్మకంగా చర్యలు చేపట్టారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది పోటీలో ఉన్నారు అసెంబ్లీకి. అదే లోక్సభకు అయితే నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. జీడి గుంటూరులో జీడి నెల్లూరులో వచ్చి దాదాపు ఫిఫ్టీ వన్ పర్సెంట్ పోలింగ్ నమోదైంది ఇప్పటి వరకు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో నలభై పాయింట్ ఇరవై ఆరు పర్సెంట్. జీడి నెల్లూరు వచ్చేసి యాభై ఒకటి పాయింట్ పదిహేడు, కుప్పం నలభై మూడు పాయింట్ ఇరవై తొమ్మిది. ఎంత కూడా మధ్యాహ్నం ఒంటి గంటకే మధ్యాహ్నం ఒంటి గంట వరకే అబౌవ్ ఫార్టీ పర్సెంట్ నమోదైందనమాట. నగిరిలో అయితే నలభై మూడు పాయింట్ పన్నెండు, పుంగనూరులో నలభై మూడు పాయింట్ తొమ్మిది. చూడండి, గ్రామీణ ప్రాంతాల్లో అసలు మామూలుగా లేదు పోలింగ్.
జన జాతర నిజంగా ఒక ఓట్ల పండగ, ఇది పక్కా ఓట్ల పండగ అని చెప్పొచ్చు. తెలంగాణలో పదిహేడు ఎంపీలు ఒక ఎమ్మెల్యే స్థానానికి పోలింగ్ జరుగుతూ ఉంది. పదమూడు సమస్యాత్మక కేంద్రాలు ఉన్నట్టు గుర్తించారు. ఈ సమస్యాత్మక కేంద్రాలు సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ అనమాట. నూట ఆరు అసెంబ్లీ పరిధిలో సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఐదు వందల ఇరవై ఐదు మంది బరిలో ఉన్నారు తెలంగాణలో. సికింద్రాబాద్ కం కంటోన్మెంట్ ఉప ఎన్నిక కూడా జరుగుతూ ఉంది. మన ఏపీలో జేడీ నెల్లూరు వచ్చేసి యాభై ఒకటి పాయింట్ ఏడు శాతం, మామూలుగా లేదు. ఆదిలాబాద్ ఎంపీ స్థానానికి కేవలం నలభై రెండు మంది అంట. కొడంగల్లో ఓటు వేసిన సీఎం రేవంత్ రెడ్డి. బయట వాతావరణం ఈరోజు యాక్చువల్గా బగబగ మండుతుంది అంటున్నారు. వాతావరణం కూడా చాలా కూల్గానే ఉంది. కొన్ని చోట్లయితే ఎండలు ఉన్నాయి, కానీ చాలా చోట్ల వాతావరణం ఊహించిన దానికంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఓటర్లు అయితే పోటెత్తారు, ముఖ్యంగా మహిళలు. ఎక్కడ చూసినా మహిళల జాతర మామూలుగా లేదు. ఈసారి ఓటింగ్ ముందు కూడా విస్తృతమైన ఈసీ అయితే విస్తృతంగా ప్రచారం చేసింది. ఓ ఓటింగ్ ప్రాధాన్యత ప్రాధాన్యత వివరిస్తూ, అలాగే చాలా చోట్ల ప్రధాన కేంద్రాల్లో పెద్ద పెద్ద హోర్డింగుల్లో అసలు కామెంట్స్ చాలా భయంకరమైన కామెంట్స్ పెట్టారు. అది చూస్తే మాత్రం డెఫినెట్గా ఓటింగ్ అటెండ్ కావాల్సిందే. బద్ధకం వీడి ఓటేయండి, లేదా మీకు ఇంట్రెస్ట్ లేకపోతే రాష్ట్రం వదిలిపోండి, లేదా అసలు చచ్చిపోండి అన్నట్టుగా చాలా చోట్ల పెద్ద పెద్ద క్యాప్షన్స్ తోటి హోర్డింగ్స్ వెలిసాయి. ఆ హోర్డింగ్ చూసిన ప్రతి ఒక్కరు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఓటు పోలింగ్ కేంద్రంకి వచ్చి ఓటేయాల్సిందే. ముఖ్యంగా అసలు రాష్ట్రంలో మహిళా చైతన్యం ఎంత ఇదిగా ఉందో ఈరోజు చాలా స్పష్టంగా చూడొచ్చు. చిన్న చిన్న డిస్టర్బెన్స్ తప్ప మిగతా అన్ని చోట్ల చాలా కూల్గా జరుగుతుంది ఎలక్షన్. తెలంగాణ తెనాలిలో వైసీపీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమారు ఒక ఓటర్ని ఓటర్పై చేయి చేయి చేసుకున్నాడు. అయితే అదే స్థాయిలో వెంటనే ఆ ఓటర్ కూడా ప్రతిస్పందిస్తూ ఎమ్మెల్యే మీద చేయి చేసుకోవడం, ఈ అంతా కూడా కొన్ని సెకండ్లలో జరిగిపోయింది. వెంటనే ఆ వైసీపీ ఎమ్మెల్యేకి సంబంధించిన ఫాలోవర్స్ అంతా ఓటర్ మీద చితకబాదారు.
దారుణమే ఇలాంటి సంఘటనలు జరుపుకోవడం. ఇకపోతే గుంటూరు వెస్ట్లో వచ్చేసి ఒక పోలింగ్ కేంద్రంలో దొంగ ఓట్లు వేస్తున్నారని చెప్పేసి వైసీపీ సంబంధించిన అక్కడ లోపల ఉండే బూత్లో ఉండే మెంబరు సమాచారం ఉండడంతో విడదల రజని, లేళ్ళ అప్పిరెడ్డి హుటాహుటిన అక్కడ సంఘటనా స్థలం చేరుకోవడం జరిగింది. కొద్దిసేపు ఘర్షణ వాతావరణం, టీడీపీ వైసీపీ ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది అక్కడ. ఇప్పుడైతే సద్దుమణిగింది. ఇక పల్నాడు ప్రాంతంలో చాలా చోట్ల ఇలాంటి ఘర్షణ వాతావరణమే చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా మనం వచ్చేసి అల్లూరి సీతారామరాజు నగరం. అక్కడ అసలు రావడానికి దారులు లేవు, రోడ్లు లేవు, వెహికల్స్ లేవు. అయినా కూడా డోలీలు కట్టుకొని వచ్చి ఓటేస్తున్నారంటే నిజంగా అసలు ఎంత ఓటింగ్కి సంబంధించిన ప్రాధాన్యత ఎలా గుర్తించాలో చెప్పొచ్చు. యాక్చువల్గా గత ఎన్నికల్లో ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు పోలింగ్ జరిగింది ఏపీలో. ఈసారి పరిస్థితి చూస్తే ఎయిటీ ఫైవ్ క్రాస్ చేసేటట్టు అనిపిస్తుంది చూస్తే పరిస్థితులు అయితే. చాలా చోట్ల ఎండల్లో సైతం ఏమాత్రం లెక్క చేయకుండా క్యూలో నిలబడ్డము, వస్తువులు లేకపోయినా కూడా అడ్జస్ట్ అవుతూ చెట్ల కింద అక్కడక్కడ అడ్జస్ట్ అవుతూ వాళ్ళ ఓటింగ్ వాళ్ళ ఓటింగ్ వచ్చే వరకు వెయిట్ చేసి ఓటు వేసి వెళ్ళడం అనేది నిజంగా చాలా హర్షించదగ్గ విషయం అనమాట. వృద్ధులైతే ఇంకా చెప్పలేము, దివ్యాంగులు ఒకరేంటి అన్ని వర్గాల ప్రజలు ఓటింగ్ మాత్రం పోటెత్తారు. మంచి ఇది శుభపరిణామం. ఎవరికి ఏ పార్టీకి ఇది మంచి చేస్తుంది, ఏ పార్టీకి నష్టం చేస్తుంది అనేది పక్కన పెడితే, సాధారణంగా ఇంత భారీ స్థాయిలో ఓటింగ్ అనేది సమ్మర్లో బగబగ మండే ఎండలు. కడపలో వైఎస్ షర్మిల పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటేసింది. అలాగే పులివెందుల జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా, అంటే భారతితో పాటు భార్య భారతితో పాటు వాళ్ళ పిల్లలు కలిసి వచ్చి పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటేశారు.
షర్మిల ఓటేసి వచ్చి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ చాలాసేపు తడబడ్డారు. ఏం మాట్లాడాలో తెలియక కన్ఫ్యూజ్లో ఉండిపోయారు. అంటే ఆమె ఫేస్లో స్పష్టంగా టెన్షన్ ఎందుకో కనిపిస్తూ ఉంది. చాలా ఎక్కువగా టెన్షన్ పడ్డారనమాట. కేసీఆర్ సొంత ఊర్లో ఓటేశారు ఈరోజు. సార్ తెలంగాణ కూడా బాగా హడావుడిగా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన నాలుగు నియోజకవర్గాలు, ప్రధానమైన ఐదు నియోజకవర్గాలు, నాలుగు కాదు ఐదు నియోజకవర్గాలు. ఒకటి పులివెందుల, రెండు కుప్పం, మూడు పిఠాపురం, నాలుగు వచ్చేసి మంగళగిరి, ఐదు హిందూపూర్. ఈ ఐదు నియోజకవర్గాల మీద దృష్టి అంతా ఈరోజు ఓటర్లు కానీ, విశ్లేషకులు కానీ, రాజకీయ కోణంలో ఆలోచించే ప్రతి ఒక్కరి దృష్టి అంతా కూడా ఈ నాలుగు నియోజకవర్గాల మీదే ఉంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అనేది ఈ పాటికే ఒక అంచనాలు అంచనాలు వేస్తూ ఉంటారు చాలామంది అయితే. దాన్ని ఏమంటారు, రెస్ట్ తీసుకునే సమయం, విశ్రాంతి సమయంలో ఇక అంచనాలు ఎవరికి వాళ్ళు ఊహాగానాలతోటి సాయంత్రానికి ఎగ్జిట్ పోల్స్ అంటే ఓటింగ్ అయిపోయిన వెంటనే ఇంకో రకరకాలమైన విశ్లేషణలు వస్తాయి. పుట్ కుప్పల తెప్పలుగా. వీళ్ళే ముందే మొత్తం ఓట్ ఓటర్ల నాడి మొత్తం తెలిసినట్టు, అలాగే ఓట్లు వేసేటప్పుడు వీళ్ళందరూ మొత్తం ప్రతి ఓటుని వీళ్ళే చూసినట్టు విశ్లేషణ జరుగుతూ ఉంటాయి. చాలా వింతగా ఉండబోతుంది ఈ ఈసారి సర్వేలు మాత్రం మరీ టూ మచ్. ఎవరికి వారు అద్భుతంగా ఏ పార్టీకి ఆ పార్టీలు సర్వేలు చేయించుకోవడం, మాకు నూట యాభై వస్తాయి, మాకు నూట డెబ్బై వస్తాయి, ఎవరొకరు దుమ్ము దులిపేటట్టు సర్వేలు చేసుకున్నారు. ఏ ఏదేమైనా ఓటర్ అనే వ్యక్తి ఎన్ని ప్రలోభాలకి గురి చేసినా వాడి మనసులో అతను ఆ మనసులో ఉన్న నాయకుడిని మాత్రం ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా ఆ ఓటర్ని కొనలేరు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. డబ్బులు ఇస్తే అందరి దగ్గర తీసుకుంటారు కానీ ఆ మనసులో ఉన్న నాయకుడికి మాత్రమే ఓటేస్తారనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై ఒక్క వెబ్కామ్ కేంద్రాలు ఉన్నాయన్నమాట మన రాష్ట్రంలో. ఈసారి ఇది అద్భుతమైన పరిణామం అని చెప్పచ్చు. ఇరవై ఐదు అసెంబ్లీ ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు నాలుగు వందల యాభై నాలుగు మంది పోటీ పడుతున్నారు మన ఏపీలో.
కుప్ప నెల్లూరు జీడీ నెల్లూరు వచ్చేసి యాభై ఒకటి పాయింట్ పదిహేడు, ఇప్పటి వరకు హైయెస్ట్ పోల్ అయింది జీడీ నెల్లూరు అని చెప్పొచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ అయింది ఇప్పటికే. అలాగే కుప్పం వచ్చేసి నలభై మూడు పాయింట్ ఇరవై తొమ్మిది, నగిరి నలభై మూడు పాయింట్ పన్నెండు, అన్నీ కూడా అబోవ్ ఫార్టీ పర్సెంట్ క్రాస్ అయ్యాయి. ఇది ఒంటి గంట నుంచి దాదాపు ఒకటిన్నర లోపు రిజిస్టర్ అయినాయి అనమాట. అలాగే పుంగనూరు వచ్చేసి నలభై మూడు పాయింట్ తొమ్మిది, అంటే దాదాపు నలభై నాలుగు పర్సెంట్ పుంగనూరులో ఆల్రెడీ పోలైంది. ఈసారి కామన్గా అయితే మార్నింగ్ సెవెన్ నుంచి టెన్ వరకు వస్తారు జనాలు, ఓటేస్తారు. తర్వాత మధ్యాహ్నం టైంలో పొరపాటును కూడా ఎవరు తక్కువ మంది. ఇక ఈవినింగ్ మళ్ళీ ఫోర్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ సిక్స్ మధ్యలో విపరీతంగా పోలింగ్ జరుగుతుంది కామన్గా. ఎందుకంటే చల్ల వాతావరణం చల్లగా ఉంటుంది. ముస్లిం ముతక అంటూ ఒకరంటూ లేదు కదా, అన్ని ఏజ్ల వారు ఆ సమయాన్ని కలెక్ట్ చేసి ఉదయాన్నే అంటే చాలా ఇంట్లో పనులు ఉంటాయి, ఆ పనులన్నీ చూసుకొని మళ్ళీ ఓటింగ్కి వెళ్ళాలంటే కొంచెం బద్దకించవచ్చు, కొంచెం వర్క్ ఎక్కువ, వర్క్ టెన్షన్లో ఉంటారు. సో ఆ టైంలో కొంచెం రిస్క్ అనిపించింది. సాయంత్రం అయ్యేసరికి అంత రిలాక్స్ అవుతారు. Evening five to five to six అనేది బాగా ఎక్కువ టైం అనమాట. దాదాపు ఆ టైంలో అంటే ఫోర్ నుంచి సిక్స్ లోపు ఈ రెండు గంటల మధ్య మాత్రం పోలింగ్ అంతా తీవ్ర స్థాయిలో జరుగుతుంది ఇప్పుడు. కానీ ఈసారి మాత్రం చాలా ఎర్లీగా ఈపాటికే దాదాపు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు నమోదైందంటే చాలా చాలా ఎక్కువగా నమోదైనట్టే. మహిళల్లో ముందు మనం మొత్తానికి మనం అనుకున్నట్టుగానే మహిళల్లో చైతన్యం మామూలుగా లేదు. గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో కంటే గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని ఓ పోలింగ్ కేంద్రానికి వచ్చి ఆ పోలింగ్ కేంద్రాల వద్ద మహిళల అడ మహిళల హడావుడి చూస్తే వారు అభిమానించే నాయకులకి ఓటు వేయాలనే తపనతో వచ్చిన వాళ్ళు ఇరు పార్టీల వాళ్ళ ఘర్షణల్లో మహిళలు కూడా పాల్గొంటూ ఉండటం చాలా చోట్ల చూసాము. మహిళలు కూడా ఒక యుద్ధానికి దిగినట్టు దిగుతూ ఉన్నారు. అంటే వాళ్ళ చైతన్యం అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఏమాత్రం లెక్క చేయటం, ఎండకి ఏమాత్రం లెక్క చేయకుండా బ్రహ్మాండంగా పో పోలింగ్లో పాల్గొంటూ ఉన్నారు. ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై ఒక్క పోలింగ్ స్టేషన్లో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారంటే మామూలు విషయమా? నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది పోటీ పడుతూ ఉన్నారు. అలాగే లోక్సభ స్థానాలకైతే నాలుగు వందల యాభై ఒక్క మంది.
ఏదేమైనా ఈ ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పరిణామాలు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండబోతున్నాయి. ముందస్తు ఎక్స్పెక్టేషన్స్ని ఎంతవరకు నిజం చేస్తారో తెలియదు కానీ పరిణామాలు పరిణామాలు అయితే చాలా భిన్నంగా ఉన్నాయి, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉన్నాయి. అసలు ఆ వృద్ధులు వచ్చారండి ప్రతి చోట ఏమాత్రం లెక్క చేయకుండా ఎండలో పడి ఎండలో ఒక బూత్లో చూసాం, గుంటూరు వారి గుంటూరు గుంటూరు వారి తోటలో ఒక ఆక్స్ఫర్డ్ స్కూల్లో జరిగిన పోలింగ్ బూత్లో ఒక వృద్ధురాలు, అంటే ఓ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ సెవెంటీ లోపు ఉంటాయి, ఆమె క్యూలో ఉంటే పోలీసు ఒక మహిళా పోలీసు వచ్చేసి క్యూలో ఎందుకమ్మా మిమ్మల్ని లోపలికి మా వాళ్ళు పంపిస్తాం రండి అంటే, నో నేను క్యూలో ఉండే ఓటేస్తానని చెప్పేసి మొండికేసి అలాగే ఆ క్యూలో ఉండిపోయింది. చూడండి ఆమె ఎంత చైతన్యవంతురాలో చూడండి. ఏ పోలింగ్ కేంద్రం చూసినా కూడా మహిళలే కనిపిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఈసీ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. ఎప్పటికప్పుడు అక్కడక్కడ ఉదయాన్నే పోలింగ్ స్టార్ట్ అయ్యే సమయానికి ఈవీఎంలు మొరాయించడం, మొరాయించిన ప్రాంతాల్లో కొంచెం ఘర్షణ వాతావరణం నెలకొనడం. ఉదాహరణకి ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం, అంటే పొదిలికి దగ్గరలో ఉంటుంది కొనకనమిట్ల మండలంలో. అక్కడ ఉదయాన్నే స్టార్ట్ అయినప్పుడు ఈవీఎంలు మొరాయించి ఒక గంట పాటు ఓటింగ్ జరగలే. ఆ టైంలో కొంచెం బాగా ఎంత వేడుందో బయట టెంపరేచరు అంత టెంపరేచరు ఆ ఆ ప్రాంతం ఆ ఎన్నికల వాతావరణం కనిపించింది. టెన్షన్ టెన్షన్తో అధికారులు, అలాగే ఆ వివిధ పార్టీల ముఖ్య నేతలు ఏం జరగబోతుందని చెప్పేసి టెన్షన్తో అయితే టెన్షన్ వాతావరణం చూసాం. కొన్ని సమస్యాత్మక కేంద్రాల్లో ఐదు గంటలలోపు పోలింగ్ కంప్లీట్ చేసేటట్టు కనిపిస్తూ ఉంది. మనకి అఫిషియల్గా వచ్చేసి ఇప్పటి వరకు కోటి కోటిన్నర మంది ఓట్లు వేశారనమాట. మధ్యాహ్నం ఒంటి గంట వరకు రికార్డ్ అయిన నిష్పత్తి ఏదంటే ఫార్టీ పాయింట్ సిక్స్ టూ.
ఏదేమైనా అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు జరిగినా కూడా ఓవరాల్గా ఏపీలో ఎలక్షన్ అనేది ప్రశాంతంగా జరుగుతూ ఉంది. పోలింగ్ కేంద్రాలను ఎప్పటికప్పుడు సీఈఓ మీనా పర్యవేక్షిస్తున్నారు. గతంలో మనం ఎలక్షన్లో చూసిన పరిస్థితులను కొన్ని చెప్తాను. ఉదాహరణకి గతంలో అర్బన్ ఏరియాలో అయితే చాలామంది ఓటింగ్ వెళ్ళేవాళ్ళు కాదు. అదేమని ప్రశ్నిస్తే యువకుల్లో కూడా వాళ్ళ మాటలు చూస్తే ఆశ్చర్యం అనిపించేది. ఎందుకంటే అనవసరంగా ఆడికి పోయి క్యూలో గంటల గంటల క్యూలో నిలబడి మా టైం వేస్ట్, విలువైన సమయాన్ని మేము ఎందుకు వృధా చేసుకోవాలి? అదే ఒక గంట రెండు గంటల సమయాన్ని మేము మా మా వర్క్ ఉపయోగించుకుంటే కొంత లాభం ఉంటుంది. కానీ మేము ఆడికొచ్చి ఆ ఎండలో పడి ఆ క్యూలో ఉండాల్సిన అవసరం మాకేంటి అంటున్నారు. నిజంగా అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఉదయం ఏడు గంటలకే క్యూలో ఉండి ఓటేసి వస్తున్నారంటే అప్పటికి ఇప్పుడు చాలా మార్పు వచ్చిందని చెప్పొచ్చు. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. ఎప్పటికప్పుడు సీఈఓ ఇంకా మీనా పర్యవేక్షిస్తూ ఉన్నారు. సెలబ్రిటీలంతా వచ్చి ఈ ఓటింగ్లో పాల్గొనడం చూసాం.
అయితే ఏపీలో ఈసారి నిఘా నీడలోనే ఎన్నికలు జరుగుతున్నట్టు స్పష్టమవుతోంది. చాలా పకడ్బందీగా చర్యలు చేపట్టారు. అలాగే ఓటర్లు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని పరిడిల్లేలా పండగ చేసుకున్నారు. ప్రజాస్వామ్యాన్ని ఒక పండగ వాతావరణంలో చూశారని చెప్పొచ్చు. అలాగే పోలీసులు కూడా ఎప్పుడప్పుడు పర్యవేక్షణలు చేస్తూ చాలా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ జరిగే చోటైనా కూడా విత్ ఇన్ సెకండ్స్లోనే అక్కడి నుంచి ఆ సమస్యల్ని సాల్వ్ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. మహిళలైతే ఆ ఎండలో కొంగు తలకేసుకొని అలాగా నిలబడి వెళ్ళి ఓటేస్తున్నారు. నిజంగా అది మంచి శుభపరిణామం. ఈ ప్రభావం ఎవరి మీద చూపిస్తుందో తెలియదు. ఇప్పుడు అనకాపల్లిలో అయితే నలభై ఆరు పాయింట్ వన్ నలభై ఆరు పాయింట్ ఒక శాతం నమోదైంది. ఇవన్నీ కూడా ఒంటి గంటకి రిజిస్టర్ అయిందనమాట. అలాగే మాడుగుల ముప్పై ఐదు, కేవలం మాడుగులు తగ్గింది, ముప్పై ఐదు శాతమే ఉంది. అంటే యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మాడుగుల్లో ఇరవై ఆరు శాతం, ఒంటి గంటకి ఇరవై ఆరు శాతం, ఇరవై నాలుగు శాతం అనమాట. నర్సీపట్నం ఇప్పుడు నలభై పాయింట్ ఆరు, పాయకరావుపేట ముప్పై రెండు ముప్పై రెండు పాయింట్ ఆరు. ఏపీ ఎలక్షన్లో నిన్న చూడాలి, హైదరాబాద్ నుంచి వెహికల్స్ అయితే ఒక్కసారిగా తుఫాన్ లాగా మొత్తం ఏపీ వైపు మళ్ళీ అనమాట. ఏపీ నుంచి ఏపీకి వచ్చిన వాహనాలన్నీ కూడా వాటిని ఏమంటారు, టోల్ టోల్ గేట్ల వద్ద టోల్ గేట్ల వద్ద వెహికల్స్ అన్నీ టోల్ కట్టేటప్పుడు వేలాది వాహనాలు వేలాది వాహనాలు ఆగిపోయాయి.
ఏదేమైనా పోలింగ్ శాతాన్ని ఇంకా మనం పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి మూడు కావస్తుంది, రెండు యాభై నాలుగు. సాయంత్రం ఆరు గంటల వరకు మనకి అవకాశం ఉంది. అనివార్య కారణాల వల్ల పోలింగ్ బూత్లోకి వెళ్ళలేకపోయిన వారంతా కూడా మస్ట్ అండ్ షుడ్గా సాయంత్రం కొంచెం క్లైమేట్ చల్లబడిన తర్వాత అయినా సరే నాలుగున్నర తర్వాత, మరీ అంత లేటుగా వెళ్తే మళ్ళీ మీరు ఆ క్యూలో ఉండి ఇబ్బందులు పడే కంటే నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో మీరు పోలింగ్ కేంద్రానికి చేరుకొని మీ అమూల్యమైన ఓటు హక్కును మాత్రం వినియోగించుకోండి. భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుని ఐదేళ్ళకి ఒకసారి మాత్రమే యూటిలైజ్ చేసుకునే అవకాశం. సో మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరూ అవకాశాన్ని ఏమాత్రం వదులుకోవద్దు. అది ఎండ అయినా, వానైనా, తుఫాన్ అయినా సరే అంత అద్భుతమైన అవకాశం. అలాంటి అవకాశం మనం మెచ్చిన, మనం మనకు నచ్చిన నాయకుడిని గెలిపించుకునేందుకు ఒక ఆయుధం, ఎన్నికల ఆయుధం కాబట్టి అలాంటి ఆయుధాన్ని మాత్రం చేజార్చుకోవద్దని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ, ఎనీహౌ ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి వాతావరణ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఫలితాలు ఎలా ఎలా ఉండబోతాయో మనం ఎప్పటికప్పుడు డిస్కస్ చేసుకుందాం. జూన్ నాలుగున ఏపీ ముఖ్యమంత్రి ఎవరనేది మనకి తెలిసిపోతుంది. సో ఏదేమైనా ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటు హక్కును మాత్రం వినియోగించుకోండి. మీకు నచ్చిన, మీరు మెచ్చిన నాయకుడిని రహస్య ఓటింగ్ ద్వారా గెలిపించుకుందాం. Thank you, thank you very much.